మహనీయుడు రామారావు వర్ధంతి సభ విదేశాలలో కూడా దండిగా అవుతున్నది మొత్తం మీద. ఇక అక్కడి శన శరణార్థులు ఉంటారు కదా అక్కడ, పాపం ఇక దిక్కుమొక్కు లేని వాళ్ళు ఏ ఈ దునియాలో ఏనైనా ఉంటారు కదా, అగో వాళ్ళకి మహనీయుడి వర్ధంతి మీదకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కొత్త కొత్త దుప్పట్లు అవన్నీ పంచుకుంటా ఎంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇక చూడు ఎట్లుందో, అమెరికా అరలిపోతుంది అనుకో రాత్రి.
ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎన్ఆర్ఐ టీడీపీ లోస్ ఏంజల్స్ ఆధ్వర్యంలో దుప్పట్లు వంచిండ్రుల్లా. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి అయితే జోరుగానే అయ్యింది. ఇంకా ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ టీడీపీ లోస్ ఏంజల్స్ ఆధ్వర్యముల లోస్ ఏంజల్స్ డౌన్ టౌన్ లా శరణార్థులకు దుప్పట్లు పంపకం చేసిర్రు. ఇక ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం నాయకులు పాల్గొని రామారావు గారి చిత్రపటాలకు నివాళులర్పించుడు జరిగింది. ఇక చూడుండ్రి, ఇక మహానుభావుడికి అభిమానులు ఎంతమంది ఉంటారు చెప్పుండ్రి. ఇక లెక్కలేనంత మంది అభిమానులాయే. ఆయన జయంతి జరిగినా వర్ధంతి జరిగినా ఏదో ఒక రూపంలా గిట్ల మంచి చేస్తూనే ఉంటారు అన్నట్టు. మొత్తం గిద శరణార్థులకు ఆయన వర్ధంతి సందర్భంగా గీ తీరుగా దుప్పట్లు వంచిండ్రు.